Shantanu మహారాజు గారి గొప్పతనం ఏమిటంటే మిగిలిన రాజులందరినీ గెలిచి చక్రవర్తి కావడం కాదు, నీలాంటి చక్రవర్తి ఉంటే మేము ఎంత గొప్పగా ఉంటాము అని రాజులందరూ వచ్చి స్వచ్ఛందంగా ఇన్ని చక్రవర్తిగా పట్టాభిషేకం చేశారు. అఖండ భూమండలాన్ని అలా పరిపాలించాడు శంతను మహారాజు, అంతటి గొప్పవాడు. అటువంటి శంతను మహారాజు గారు ఒకనాడు గంగానదీ తీరానికి వెళ్ళాడు. వేటాడుతున్నాడు. వేట అనేటటువంటిది మీకు నేను ఇతపూర్వం కూడా మనవి చేశాను, ఏదో ఉన్మత్తతతో చేసేది కాదు. క్రూర మృగముల సంఖ్య పెరిగిపోయి అవి గ్రామాలలోకి పట్టణాలలోకి ప్రవేశించి జనపదాల్ని నశింప చేయకుండా, సాధు జంతువుల్ని హింసించకుండా ప్రభువులు పూర్వం ఏం చేసేవారంటే కొన్నిటిని నిగ్రహించేవారు, కొన్నిటి సంఖ్య తగ్గించేసేవారు. దానితో పాటుగా తాము గురి చూసి కొట్టగలిగిన నైపుణ్యాన్ని పరిశీలించుకోవడానికి కూడా అదొక అవకాశంగా ఉండేది. అందుకే వేటాడేవారు. అలా వేటాడడం కోసం వెళ్ళాడు శంతను మహారాజు గారు. వెళ్ళి గంగానదీ తీరంలో అరణ్యాల్లో వేటాడాడు. వేటాడి ఒక చోట కూర్చున్నాడు. కూర్చునేటప్పటికి ఆయనకు ఒక స్త్రీ కనపడింది. ఆయన చూశాడు. చూసి వెంటనే ఆలోచన చేశాడు, ఈమె దేవకాంతయ, రాక్షసకాంతయ, పన్నగకాంతయ, గంధర్వకాంతయ, ఈమె మనుష్యకాంత మాత్రం కాదు. ఎందుకంటే మనుష్యలోకంలో ఇంతటి తేజోంశ సంభవులైనటువంటి వ్యక్తులు ఉండే అవకాశం ఉండదు. ఈమె గొప్ప స్వభావంతో గొప్ప తేజస్సుతో కనపడుతోంది అని ఆమె యందు అనురక్తుడయ్యాడు. ఆమె తిన్నగా నడిచి దగ్గరికి వచ్చి నిలబడింది. చెప్పాడుగా ప్రతీప మహారాజు వచ్చి ఆమె ఒకటే మాట అంది, ఏమీ చెప్పలేదు తన గురించి. అదే ప్రతీప మహారాజుకైతే చెప్పింది, నేను జాహ్నవిని అని చెప్పింది. శంతను మహారాజు గారికి అయితే చెప్పలా. చెప్పకుండా నీవు నా యందు అనురక్తుడవైనట్లుగా నాకు అనిపిస్తోంది, నేను నీకు భార్యనవుతాను, నాకు అభ్యంతరం లేదు, నీవు నన్ను భార్యగా స్వీకరించి సంతోషంగా నీవు కోరుకున్న సుఖములను అనుభవిస్తూ ధార్మికంగా రాజ్యాన్ని పరిపాలన చేద్దుగానివి. కానీ నాకు కొన్ని షరతులు ఉన్నాయి. ఆ షరతులకు నువ్వు అంగీకరిస్తేనే నేను నీకు భార్యనవుతాను. ఏమి షరతులని అడిగాడు ఆయన. ఆయనకి ఒకలా వినపడుతుంది, ఎందుకంటే అప్పుడు మంచి అనురక్తుడై ఉన్నాడు కదూ, అందుకని ఆమె మాటలు అంత త్రోసిపుచ్చవలసినవిగా ఆయనకి అనిపించలేదు పాపం. ఆమె పెట్టిన మొదటి షరతు ఏమిటంటే, నేను ఏది చేసినా నువ్వు అంగీకరించాలి, ఇది ఎందుకు చేశావు అని అడగకూడదు. ఆయన ఏమనుకున్నాడంటే, అంత కాని పని ఎందుకు చేస్తుంది అసలు, ఇంత తేజస్సు కలిగినది, ఇంత తెలివైన పిల్ల, అన్నిటిని మించి మా నాన్నగారు చెప్పిన పిల్ల, నేను ఎందుకు చేస్తున్నావని అడగవలసిన పని చేస్తుందా అని అనుకున్నాడు. కాబట్టి నేను ఏది చేసినా నువ్వు అంగీకరించాలి. ఇది ఎందుకు చేస్తావు, చెయ్యొద్దు అని నువ్వు అడ్డు పెట్టకూడదు. మీరు బాగా వింటున్నారో లేదో, నేను చేసినది అంగీకరించాలి, ఒప్పుకోవాలంతే. అవును మంచి పని అనాలి. అప్పటికి నీకు అది మంచి పనిలా అనిపించినా అనిపించకపోయినా అదేమిటలా అని అనకూడదు. అది మంచి పనే అని నువ్వు అంగీకరించాలంతే. ఒకవేళ నీకది మంచి పనిలా అనిపించకపోయినా అడ్డు పెట్టకూడదు. అలా ఎందుకు చేస్తావు చెయ్యొద్దు అనకూడదు, అంతే వెళ్ళిపోతా, అడ్డు పెట్టకూడదు. పరుషంగా మాట్లాడకూడదు. పరుషంగా మాట్లాడితే ఉండను, అంటే నా మనసు బాధపడేలా మాట్లాడకూడదు. అలాగే నాకు నచ్చని మాటలు మాట్లాడామనుకో ఏవైనా, అంటే అది వింటున్నప్పుడు నన్ను అంటున్నవే, ఇలా అంటున్నాడు కానీ అని అర్థమయ్యేటట్టుగా నా మనసుకి నచ్చనివి నా మీద పెట్టి మాట్లాడకుండా కాకి మీదో పిల్లి మీదో పెట్టి నాకు అన్వయం అయ్యేటట్టుగా నువ్వు మాట్లాడినా నేను వెళ్ళిపోతాను. ఎందుకు ఇంత జాగ్రత్త తీసుకుంటోంది ఆవిడ? ఆమె వసువులకు వరం ఇచ్చింది, మిమ్మల్ని ఏడుగురిని నా కడుపున పుట్టగానే గంగలో పడేస్తానని చెప్పింది. ఏ తండ్రి ఒప్పుకుంటాడు? ఏ తండ్రి అయినా సంతానాన్నే కదా కోరుకుంటాడు. అందులో కొడుకు, అందులో రాజవంశాల్లో కొడుకులంటే మాటలా. వంశం నిలబడద్దు, పితృకార్యాలు నడవద్దు, పితృరుణం తీరద్దు, వాడంతట వాడు ఏదో మరణించాడయా అంటే అర్థం ఉంది. కడుపున పుట్టిన బిడ్డని చక్రవర్తి అనాథల్ని రక్షిస్తాడు. తన కడుపున పుట్టినటువంటి బిడ్డల్ని, ఆ బిడ్డల్ని కన్న తల్లి పొత్తిళ్లలో పట్టుకెళ్ళి గంగలో పారేస్తుంటే ఊరుకోగలడా తండ్రి? ఆయన రాచరికం కన్నా తండ్రితనం మేల్కొంటుంది.